మాట్లాడాల్సింది చాలా పెద్దగా ఉంది, చాలా చాలా ఉంది యాక్చువల్గా మీతో సీరియస్గా. ఈ ఒక్క ఎపిసోడ్తో కూడా అదే అవుతుంది అని నేను అనుకోవట్లేదు, అవ్వదు కూడా, చాలా మాట్లాడాల్సినవి ఉన్నవి. సో మధ్యలో పాజ్ మాత్రమే ఇది. ఖచ్చితంగా నేను గురువుగారి టైం మళ్ళీ తీసుకుంటాను. ఖచ్చితంగా చాలా గట్టిగా మాట్లాడి చాలా గట్టిగా అడగాల్సినవి ఉన్నాయి సార్. అది మాట్లాడడం కదా, అడుగుదాం అప్పుడు. అయితే దీంట్లో భాగంగా ఇంతకుముందు మీరు అన్నారు ఘంటసాల గారి ఒక పద్యం ద్వారా మీరు చాలా ప్రభావితం అయ్యారు.
అంటే ఘంటసాల గారి గాత్రంలో ఆర్ద్రత నేను ప్రభావితమైన ఆ గొప్ప
సాంగ్ వినలేదు, బట్ మీరు ఆర్ద్రత గురించి మాట్లాడుతున్నప్పుడు అంటే వారి దగ్గర నుంచి మీరు ఇన్స్పైర్ అయ్యారో, సీరియస్గా చెప్తున్నాను సార్, మీ వాయిస్లో ఇది వింటుంటే
అంత అయిందేనండి. ఏది మనది కాదు, ఏది మనది కాదు. నా తల్లిదండ్రుల అనుగ్రహం, ఘంటసాల గారు అనే మహాత్ముడు, ఆయన గాత్రం నా చెవిని చేరటం, ఇది ఏది నేను పూర్వజన్మలో చేసుకున్న కర్మఫలం తప్ప ఏది నాది కాదు. నేను ఏదన్నా సాధించానని మీరు అనుకుంటే అది నాది కాదు. నా తల్లిదండ్రుల పూర్వజన్మ సుకృతం, వాళ్ళ అనుగ్రహం, వాళ్ళ ఆశీస్సు, నా తాత ముత్తాతల తపఃఫలం, ఇవన్నీ మా గురువుగారు చెప్తుండేవాళ్ళు. జీవితంలో ఎక్కడ అహంకారం రాకుండా చాలా గొప్ప మాట అది. నువ్వు ఇప్పుడు సక్సెస్ అయ్యావంటే ఆ విజయం నీది కాదు నాన్న, నీ తల్లిదండ్రుల తపస్సు, వాళ్ళ తల్లిదండ్రుల తపస్సు, అది నువ్వు అనుభవిస్తున్నావు. నీ తర్వాత తరం వాళ్ళు ఇదే సక్సెస్ అనుభవించాలంటే మళ్ళీ నువ్వు తపస్సు చేయాలి అనేవాళ్ళు. ఈ తపస్సు ఫలితం వాళ్ళు అనుభవిస్తారు. అంటే ప్రతివాడు సత్కర్మ చేసి తీరాల్సిందే అని.
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్. అండ్ ఈరోజు మీతో కూర్చోవడం కూడా నిజంగా అంతే, మీరు చెప్పిన మాటే.
అందుకని మనది ఎలా అవుతుంది? అది మనదే అంతే. ఈ సంగమం కూడా మనకు మీరు 3-4 సార్లు ప్లాన్ చేసినట్టున్నారు.
Yes sir.
తర్వాత నాకు 7వ తరగతి 8వ తరగతి టైంలో మా నాయనంతో నేను తిరుమల వెళ్ళా. అక్కడ ఘంటసాల గారి ఒక క్యాసెట్, ఒక పాట వినపడుతోంది. అసలు ఆ యాంబియన్స్లో తిరుమల క్షేత్రం, ఆ స్వర్ణగోపురం, పిల్లవాడిని వెడుతుంటే కోటి దీప ప్రభలతో స్వామి కోనేటి నీటి అలలలో శతకోటి భక్తుల నయనములలో తెప్పపై వేంచేయు తిరుపతి రమణ. ఆ గొంతు ఆర్ద్రత వెంకటేశ్వర స్వామి ఆలయం ముందే ప్రత్యక్షం అవుతున్నట్టు. స్వామిని తన గాత్రంలో దర్శింపు చేయించగలగడం అన్నది అది ఎంత తపస్సు అండి. ఆ గొంతు మళ్ళీ వెళ్ళలేదు నేను. కోటి దీప ప్రభలలో స్వామి కోనేటి నీటి అల మొత్తం అదంతా ఆ వ్యవస్థ అంతా చెప్తున్నాడు ఆయన.
ఒక్క రెండు వాక్యాల్లో. దీన్ని ఇలా పాడుతుంటే ఆ గొంతులో అలా వినిపిస్తుంటే అదే కనెక్టెడ్ అండి. ఇది కూడా పూర్వజన్మ సుకృతమే. నేను పుట్టే టైం, నేను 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 పెరిగి ఇంకా బాగా నాకు యవ్వనం వచ్చే టైంకి నేను యాక్చువల్గా నా 7 ఏళ్ల వయసుకి ఘంటసాల గారు వెళ్ళిపోయారు.
ఓకే.
అక్కడి నుంచి మ్యాక్సిమం నేను విన్న పాటలన్నీ ఆ తర్వాత తరం వాళ్ళు పాడినవే. అప్పటికి చిరంజీవి గారు ఇదంతా వచ్చి బాగా డ్యాన్సులు చేసి కుర్రాళ్ళందరూ ఆ పాటలు పాడమని అడిగి ఆ పాటలు పాడుతూ ఇంటికి వచ్చేసరికి నాన్నగారు పాడే ఘంటసాల గారి పాటలు మాత్రం సుప్రతిష్టం. దాన్ని ఏమంటారు, స్టాంప్, బలమైన ముద్ర అంటారే.
ఎస్,
దానికంటే ఇదేదో బెటర్గా ఉందిరా, బయట వాళ్ళు చేదస్తాం అనుకున్నా. మీరు 10 మందిలోకి వెళ్ళేసరికి మీరు ఇలాంటి పాటలు ఎంతమంది అడుగుతారు?
అంతే కదా. ఎస్, డ్యాన్స్.
ఊపు పాటలు, డ్యాన్స్ పాటలు, పిచ్చి పిచ్చి పాటలు, బీట్ పాటలు ఇవన్నీ అడుగుతారు కదా.
అవును అవును.
అలాంటి కుర్రాన్నైన నేను ఇంకా 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి పాడుతా తీయగా సల్లగా అని పాడితే ఎంతమంది వింటారు? ఆ వినే కొద్ది మంది కోసమే పాడుతుండేవాడండి. ఇలా పాడితే హాలంతా ఇలాంటి పాటలకి హాలంతా నిండదు, హాలంతా నిండే పాటలు వేరుగా ఉన్నాయి, అవి కూడా నేను పాడగలను. అయినప్పటికీ వాటి జోలికి వెళ్ళేవాడిని కాదు. దీన్ని సంస్కారం అంటాం. ఇది జన్మతః. అందుకని సంస్కారానికి ముందు, సంస్కారం అనే పదానికి ముందు జన్మ అనే పదం ఎందుకు యాడ్ చేస్తారంటే జన్మ సంస్కారం. ప్రపంచంలో ఏదైనా నేర్చుకుంటే వస్తుంది కానీ సంస్కారం నేర్చుకుంటే రాదు. అది పూర్వ జన్మ కర్మ ఫలం. మీరు దీనికి లాజిక్ చెప్పండి. ఒకరితో కూర్చున్నప్పుడు మాత్రమే కనెక్టివిటీ ఉంటుంది.
ఎస్
ఒకరితో కూర్చుంటే మెడిటేషను, ఇంకొకరితో కూర్చుంటే ఇరిటేషను. ఎందుకని వాడంటే ఇరిటేషను, వీడంటే మెడిటేషను, వీడితో స్నేహం చేయాలనిపింది. వాడేదో మన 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 ఫ్యామిలీకి ప్రత్యేకంగా చేసిన ద్రోహం ఏమి ఉండదు, కానీ వాడి ఫేస్ చూస్తే మనకు నచ్చదు.
ఎస్,
కనెక్టెడ్ సోల్స్ అంటారు, ఇవి డిస్కనెక్టెడ్ సోల్స్. వాడి దగ్గరికి మీరు వెళ్ళలేరు. వాడేది పాపం మనకేమి ద్రోహం కూడా చేయడు, వాడితో స్నేహం చేయాలని అనిపించదు, అంతే. ఈ అంతే అనే దానికి లాజిక్ ఉంటుందండి. మీరు అందుకని చెప్తుంటాను, Vedas and Shastras or Bhagavad Gita, any శాస్త్రం, they are not against the logic, but they are beyond the logic.
beyond the logic.
మీరు డిస్కస్ చేయలేరు. ఇది ఎందుకు అంటే డిస్కస్ చేయలేరు.